నిన్నటి మీటింగ్ యొక్క సారాంశం, నిన్న ప్రతి ఒక్కరితో కార్యకర్తల యొక్క మనోభావాల్ని అలాగే గ్రౌండ్ రియాలిటీని అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల ద్వారా అలాగే నాయకత్వం ద్వారా తెలుసుకోవడం జరిగిందండి. అందులో భాగంగానే ప్రస్తుతం వైసీపీ ఏదైతే ఇప్పుడు ఒక కొత్త సమస్యని తెర మీదకు తీసుకొచ్చి లేని దాన్ని ఉన్నట్లుగా చిత్రీకరించి ఒక తల్లిని అనవసరంగా మీడియా ముందుకు తీసుకొచ్చేసి ప్రజలందరిలో కూడా ఒక రకమైనటువంటి అపోహలు నింపే ప్రయత్నం చేస్తూ ఉందో వైసీపీ రాజకీయ లబ్ధి కోసం కేవలం. సుగాలి ప్రీతి ఇష్యూ ఇప్పుడు ఆల్రెడీ తెలుసు మీకు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారే ఈ కేసుని అడుగుపట్టి పోకుండా లైమ్ లైట్లో ఉండేలాగా చేసి గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి మరి ఆ కుటుంబానికి న్యాయం జరిగేలాగా అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ద్వారా వాళ్ళకి అందాల్సినటువంటి అన్ని లబ్ధిలు అందేలాగా ప్రయత్నం చేసి ఆ తల్లికి కొంత చేయూతనిచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ కేసుని ఈరోజు మళ్ళా పైకి తీసుకొచ్చేసి కొత్తగా గతంలో వాళ్ళు చెయ్యలేనటువంటి తప్పుదారి పట్టించి మరి ఆ కేసుని చంపాలని చూసినటువంటి వైసీపీ ఈరోజు ఆ తల్లి యొక్క అసహాయతను ఆసరాగా చేసుకుని రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆవిడతో ఏవేవో మాటలు మాట్లాడిస్తూ ఉన్నారు. సుగాలి ప్రీతి తల్లి గారైనటువంటి సుగాలి పార్వతి గారికి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. అమ్మ, ఈ కేసు ఇప్పటి వరకు మీరు పోరాడుతూ ఉన్నారు అంటే మీకు పోరాడేటువంటి బలాన్ని ధైర్యాన్ని ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే జన సైనికులు మీకు ఇచ్చినటువంటి సపోర్ట్ అమ్మ. ఇది మీరు మరవకూడదు. రా కాసే చెట్టుకు రాళ్ళ దెబ్బలు అనేవి వేయడం అనేది నిజంగానే మనలో ఉన్నటువంటి నైతికతను బయటికి తెలిపేటువంటి విషయం ఇది. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఒక తల్లిగా బాధితురాలుగా ఉన్నారు, మీ బాధను ఒక ఆడపిల్లగా అర్థం చేసుకోగలను. కానీ ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించి మీడియా ముందు మీరు ప్రస్తావించేటప్పుడు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంత సంయమనం పాటించి మీకు ఎవరు తోడుగా నిలబడితే మీరు ఇప్పటివరకు ఇక్కడ దాకా రాగలిగారో ఒక్కసారి ఆలోచించుకుని మాట్లాడండి. భవిష్యత్తులో ఖచ్చితంగా మీ పాప విషయంలో మళ్ళీ న్యాయం చేయగలిగేది ఒక్క జనసేన పార్టీ అండ్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి అమ్మా. కానీ గత ప్రభుత్వం కొన్ని ఆధారాలను తారుమారు చేయడం మూలంగా ఈ రోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆ కేసు అనేది కొంచెం ఒక సవాలుగా మారింది. కొంత సమయం కావాలి ఖచ్చితంగా. ఈ సమయాన్ని తల్లిగా మీరు అర్థం చేసుకొని ప్రభుత్వానికి ఇస్తారని, పవన్ కళ్యాణ్ గారి మీద మీరు పెంచుకుంటున్నటువంటి వైసీపీ రాజకీయ లబ్ధి కోసం మీకు పెంచుతున్నటువంటి రాజకీయ ద్వేషాన్ని, అసహ్యాన్ని పక్కకు పెట్టి ఆలోచన పూరితమైనటువంటి తల్లిగా ముందుకు వెళ్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.